హలో అండి, welcome to Sree Thoughts. ఈరోజు మిల్మేకర్ కర్రీ చేస్తున్నాను. అయితే ఇవి మనకు ప్యాకెట్లో వస్తాయి, ఇవి మంచిగా ఉంటాయి. విడిగా తీసుకొచ్చుకునే అయితే తొందరగా మెత్తబడిపోతాయి. వీటిని ముందుగానే చల్లటి వాటర్లోనే కొంచెం నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత కడాయిల్లో ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర ఉన్ను ఆవాలు వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్ వేసుకొని అవి కూడా మంచిగా వేగాలి. బాగా వేగిన తర్వాత అయితే నేను ముందుగానే ఎల్లిపాయలు కొంచెం దంచి పెట్టుకున్నాను. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత ధనియాల పొడి ఇంకా పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్న వేసుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా, ఇంకా కారపొడి, ఇంకా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కసూరి మెంతి వేసాను, టేస్ట్ బాగుంటుందని. అవి మంచిగా టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత మనం నానబెట్టుకొని పెట్టుకున్న మిల్మేకర్ వేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మిల్ మేకర్లో ఉన్న వాటర్ పిండేస్తాము మనము, అయినా కొంచెం ఉంటాయి. అవి మంచిగా సిమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, మిల్మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.